వేంనూర్ - కుక్కలగూడూర్ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. వనదేవతలు సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా గత 30 సంవత్సరాలుగా కమిటీ ఏర్పాటు చేసి సొంత ఖర్చులతో ఈ జాతర నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇరు గ్రామాల నుండి కమిటీ ఆధ్వర్యంలో జాతర ఆవరణలో కరెంటు సప్లై, మంచినీటి సదుపాయం, గద్దెల మరమ్మతులు, పెయింటింగ్ పనులు, గోదావరి ఆవరణలో స్నానం ఆచరించే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు, రోడ్డు సదుపాయం, ఎమర్జెన్సీ మెడికల్ సదుపాయం వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. గుట్ట మీద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవం జరిపించి భక్తులకు అన్ని విధాల సకల సౌకర్యాలు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇరు గ్రామాల కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశామని తెలిపారు.
వేంనూర్ - కుక్కలగూడూరు గ్రామం మధ్యలో శ్రీ సమ్మక్క సారలమ్మ దేవస్థానము గత 30 సంవత్సరాల నుండి ఇక్కడ మేము విజయవంతంగా నడుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా కమిటీ ఆధ్వర్యంలో విజయవంతంగా జరుపుకోవాలని మేము అనుకుంటున్నాము. ఇక్కడ మనకు పక్కనే గోదావరి ఉంది, ఇటు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, సమ్మక్క సారలమ్మ. కావున భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ నీళ్ళ సౌకర్యం కూడా అందుబాటులో ఉన్నది. కాబట్టి ఈ జాతరను విజయవంతంగా చేయాలని భక్తులకు మేము కోరుకుంటున్నాం కమిటీ సభ్యులు.
వేంనూరు - కుక్కలగూడూరు గ్రామాల రెండు గ్రామాల మధ్యలో వెలిచిన శ్రీ సమ్మక్క సారక్క జంపాన పైడి విద్యారాజు గార్ల జాతర 21 బుధవారం రోజు సమ్మక్క వస్తుంది గద్దెకు. బేస్తవారం రోజు సారలవ్వ గద్దెకు వస్తుంది. ఈ రెండు గ్రామాల మధ్య కమిటీ, ఈ దేవస్థానకు ఒక కమిటీ వేసి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ జాతర చాలా బ్రహ్మాండమైన జరుగుతున్నది. కావున అందరూ భక్తులు వచ్చి ఈ జాతరను విజయవంతం చేయగలరని మా యొక్క కమిటీ సభ్యుల సమ్మక్క సారక్క కమిటీ సభ్యుల మనవి.